సినీ రంగంలో వెలిగిపోవాలని వచ్చే అమ్మాయిలను అవకాశాల పేరుతో ట్రాప్ చేసి వారి జీవితాలను నాశనం చేస్తున్న కాస్టింగ్ కౌచ్ పై నిత్యం ఎవరో ఒక హీరోయిన్, మహిళ నటులు సంచలన వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. సినీ పరిశ్రమలో పైకి పెద్ద మనుషులుగా చెలామణి అవుతున్న వారి చీకటి కోణాలను పలువురు బహిర్గతం చేశారు. తాజాగా ఓ నటి తన జీవితంలో ఎదురైన అనుభవాలను, సినీ రంగంలో ఇబ్బందులను వివరిస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. పేరు చివర తోకలు కత్తిరింపు. మలయాళ చిత్ర పరిశ్రమలో విలక్షణ నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు Kani Kusruti. వెబ్ సిరీస్లు, సినిమాలతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. తల్లిదండ్రులకు తొలి నుంచి అభ్యుదయ భావాలు ఎక్కువగా ఉండడంతో కులాన్ని సూచించే ఇంటి పేరును తొలగించుకున్నారు. తల్లిదండ్రుల పెంపకం, ఇంట్లో పరిస్థితుల కారణంగా చిన్నప్పటి నుంచి అన్ని విషయాల్లో రాటుదేలారు. కాన్వెంట్ కి పంపే స్తోమత ఉన్నప్పటికీ ఆమెను తల్లిదండ్రులు ప్రభుత్వ స్కూల్లోనే చదివించారు. అయితే ఓసారి కాన్వెంట్ కి వెళ్లిన కని అక్కడి సదుపాయాలు చూసి నన్నెందుకు ఆ స్కూల్లో చేర్చలేదని తల్లిదండ్రులను అడిగిందట. సామాన్యులు ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకుంటారు, నువ్వు కూడా సామాన్యురాలివేనని చెప్పడంతో ఆ పాఠశాల నుంచే ప్రపంచాన్ని కొత్తగా చూడడం ప్రారంభించింది కని. చదువు తర్వాత అభినయ థియేటర్ రీసెర్చ్ సెంటర్లో చేరి అక్కడే పనిచేయడంతో పాటు నటనలో ఓలమాల నేర్చుకుంది. ఈ క్రమంలోనే మనుష్యపుత్రి అనే మలయాళ సినిమాతో కని వెండితెరపై అడుగుపెట్టారు. తర్వాత Kerala cafe, Biryani, all we imagine as lights, girls will be girls movie తదితర సినిమాలతో అవార్డులను, రివార్డులను గెలుచుకున్నారు. తెలుగులో సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా వచ్చిన స్పైడర్ మూవీలో విలన్ కు తల్లిగా నటించారు. తాజాగా ఆమె హిందీలో అస్సి అనే చిత్రంలో నటించారు. అనుభవ్ సిన్హా దర్శకత్వంలో తెరకెక్కిన సినిమాలో తాప్సీ పన్ను లీడ్ రోల్లో చేశారు. ఇందులో ఆమె న్యాయవాదిగా నటిస్తున్నారు. అయితే తన నట జీవితంలో మంచి దూకుడు మీదున్న దశలో పలుమార్లు కని సినిమాలకు బ్రేక్ చెప్పడం మలయాళ చిత్ర పరిశ్రమలో కలకలం రేపింది. లైంగిక వేధింపుల కారణంగానే తను సినిమా రంగానికి దూరమైనట్లు పలు సందర్భాల్లో బయటపెట్టారు. కొద్ది రోజుల క్రితం ఓ పాడ్కాస్ట్ లో పాల్గొన్న Kani Kusruti ఇండస్ట్రీలోని చీకటి కోణాలను, కాస్టింగ్ కౌచ్ అనుభవాలను బయటపెట్టారు. సినిమా పరిశ్రమలో మంచి నటిని అని పేరు తెచ్చుకోవాలని అనుకునేదాన్ని, కానీ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన కొద్ది రోజులకే అది అంత తేలిక కాదని అర్థమైంది. కొందరు దర్శక నిర్మాతలకు కమిట్మెంట్ ఇవ్వాల్సిందే, అది ఇస్తేనే అవకాశాలు ఇస్తామని చెప్పేవారు. ఇలాంటి ఒత్తిళ్లు నటిగా మనల్ని మనం నిరూపించుకునే అవకాశాలు ఉండేవి కాదు. నా దగ్గర మాట్లాడడానికి ఇబ్బంది పడేవాళ్ళు. నేరుగా మా అమ్మని కలిసి కమిట్మెంట్ గురించి అడిగేవారు. నీ కూతురికి అవకాశాలు కావాలంటే ఆమె కమిట్మెంట్ ఇవ్వాల్సిందేనని కరాఖండిగా చెప్పేవారు. అలాంటి వేధింపులు తట్టుకోలేక కొన్నాళ్ళు ఇండస్ట్రీకి దూరమయ్యాను. అయితే కుటుంబ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మళ్లీ ముఖానికి మేకప్ వేసుకోవాల్సి వచ్చిందన్నారు. ప్రస్తుతం ఆమె వ్యాఖ్యలు చిత్ర పరిశ్రమలో చర్చనీయాంశమయ్యాయి.